బా పిల్లంతా నువ్వుకే రపరపనే. ఏదన్నా తాగితే కొంచెం మనశ్శాంతంగా ఉంటుంది. ఆహా. బా
అప్పటి నుంచి ఎత్తుకుతున్నా ఏడవేండు. గీడ నిలబడి సిగరెట్ తాగుతానవా నీకు కొద్దిగా నన్నా. దీనికి అగ్గి పెట్ట.
ఏమైంది?
నీకైతే ఏ సోయి లేదు, ఒకటే సోయి, అక్కడ కొంపలు మునుగుతానాయి.
ఏమైంది చెప్పరాదు నాకు.
మా అక్క మా అమ్మతో ఏం మాట్లాడుతాను దొరికేనా, దొంగసాటుగా మాట్లాడుకుంటా అంటే నేను నిన్న. అయితే మా బాబు చచ్చిపోయేటప్పుడు మా తమ్మునికి ఆయన పేరు మీద మూడు ఎకరాల భూమి రాసిచ్చిండు కదా, ఆ ఇల్లును భూమి మా తమ్మునికి ఉండే. అయితే మా అక్క ఏం చేసింది, అమ్మ అమ్మ నేను ఇల్లు కట్టుకోవాలి, నాకు ఇల్లుకు పైసలు లేవు, అందుకే నాకు ఆ రెండు ఎకరాలు నా పేరు మీద రాయి అని మా అమ్మని మెల్లగా బుర్రకిత్తంది. మా అమ్మ వినకున్నా కూడా ఏదేమైనా చేసి నాకు భూమి కావాలని దొంగసాటుగా మాట్లాడుకుంటారు. అది నేను నిన్న కొంప మునుగుతుంది.
ఇత్తే ఇచ్చుకొని తీయరాదే. ఆ వాళ్ళకి ఇల్లు లేదు ఏం లేదు, మనకంటే పొలం ఉంది ఇల్లు ఉంది అన్నీ ఉన్నాయి. ఇత్తే ఇచ్చుకొని తీ.
ఏంది ఇత్తే ఇచ్చుకోనియా, నీకేమైనా సిగ్గున్నదా? మా అయ్యకు అది ఎట్లా పుట్టిందో నేను అట్నే పుట్టినా. మా అయ్య సంపాదించిన ఆస్తులో దానికి ఎంత హక్కు ఉందో నాకంత హక్కు ఉంది.
ఇప్పుడు ఏం చేద్దామే మరి?
ఏం చేసుడేంది ఇప్పుడు? అది మూడు ఎకరాల భూమిలో రెండు ఎకరాలు అడుగుతుంది కదా, అట్లు ఊకును లేదు. ఇస్తే దానికి ఎకరం ఉన్నారా నాకు ఎకరం ఉన్నారని ఇవ్వాలి, లేకపోతే మా తమ్మునికి ఎకరం అన్నా మా అక్కకి ఎకరం నాకు ఎకరం సమానంగా పంచాలి. ఇక ఇదంతా కాదు ఈ లొల్లెద్దు అంటే మొత్తం తమ్మునికే ఉండాలి, అంతే తప్ప దానికి రెండు ఎకరాలు ఇస్తా తమ్మునికి ఎకరం, నాకు భూమి ఉన్నది నాకు ఇల్లు ఉన్నది అని చెప్పి నా దగ్గర కథలు పడ్డరు అనుకో, నేను అస్సలు ఊకో అని చెప్తున్నా.
సరే మరి అడుగుపో మీ అమ్మని, పోయి అడుగుపో.
ఏంది నీకు అన్నిటికీ భయ?
సార్ నమస్తే సార్. సార్ నేను కొంచెం ఊరికి వచ్చాను సార్, మా అత్తగారింటికి. మా మామయ్యకి బియ్యం ఇస్తా అంటే వచ్చినాం. ఆ, ఏం లేదు సార్, పిల్లలకి ప్రోగ్రెస్ కార్డు అన్నీ రెడీ చేసి పెట్టినా, నా- నా ర్యాక్లో పెట్టినా సార్, పిల్లలకి ఇయ్యరు sir. ఆ, sir okay sir, thank you thank you sir.
అయ్యో మా అమ్మకు చెప్పిన నేను, అమ్మ మరి నేను ఇల్లు కట్టుకుందాం అనుకుంటానా, నాకు రెండు ఎకరాల భూమి అని అడిగిన.
ఏమున్నది మరి?
ఏమంటది, ఒక్కసారికే ఒప్పుకుంటారా? ఓ నాలుగైదు సార్లు మాట ముచ్చట పెట్టి అమ్మ మరి గిట్లనే గట్లనే అని చెప్తే మరి ఏమంటదో.
ఒప్పుకుంటే మంచిదే, దేవుని దగ్గర ఒప్పుకున్నా అనుకో ఇల్లు కట్టుకోవచ్చు.
ఆ.
అయినా ఊకే గిడి ఉండి మాట్లాడుకో, మీ చెల్లె చూసింది అనుకో, మీ ఇంటికి వచ్చిన ప్రతిసారి ఇదే నొల్లి అవుతుంది, మళ్ళీ ఏం మాట్లాడతారు అంటే ఫస్ట్ ఇంతకైతే ఉందా.
ప, దాంతోనో తలనొప్పి.
అయ్యో అమ్మ నువ్వెందుకు కుడతానవే, నేను ఊడోనా?
ఏమైతుంది బిడ్డ, నువ్వే నీ ఇంటికాడ చేసుకొని చేసుకొని వస్తావు కాదే, నేను చేస్తే తీ, నువ్వు కూసోపో.
ఇద్దే ఏం కాదు కంతి అమ్మా, ఇక్కడ కూర్చోపోవే.
అమ్మా
ఏంటిది బిడ్డ?
ఇంకొక ముచ్చట చెప్పాలే.
ఏంది బిడ్డ చెప్పు.
అమ్మా, తమ్ముని పేరు మీద ఇల్లు ఉండే, మూడు ఎకరాల పొలం ఉండే. ఇంకా తమ్మునికి పెళ్ళే కాకపాయే, తాడు బొంగరం లేనోడేనా. అయితే ఇప్పుడు తమ్ముని పేరు మీద ఉన్న భూమి నాకు ఎకరంన్నర రెండు ఎకరాలు రాసే రాదే. అయితే నీ అల్లుడు పొద్దున్న లేస్తే వ్యవసాయం చేసుడేనాయ్, ఆరు నెలలు చేస్తే ఆరు నెలల దాకా ఎదురు చూడున్నాయి ఆ పంట కోసం. ఇక ఒకవేళ వానలు బరుపులు కొట్టకపోతే పంట ఎండుడేనా. నీ పెద్ద బిడ్డకేంది మారాజు మంచిగా నౌకరు కనిపించుకున్నావు, ఇంట్లో కాలు బయట పెట్టదు, గింత ఎండ దాకది. నేను చూడు ఎండల పనికి పోయి పోయి ఎట్లయినా నల్లగట్ట పడలేదా? దానికేమో మంచిగా బాబు సంబంధం కుసున్న కాడ కుసుండ పెట్టి ఇచ్చిండు. ఏం చేయాలమ్మా, నాకేమో వ్యవసాయం చేసుకునేటోనికి ఇత్తివి, నీ బిడ్డనేమో మంచిగా నౌకరు కనిపించుకుంటివి. అక్క బతుకు చూసినావు కదా, ఎటు వేసినా మంచిగా ఉన్నది. బావకు గవర్నమెంట్ నౌకరాయే, ఆయనకు లాక్డౌన్ అయినా ఏమన్నా హాలిడేస్ వచ్చినా పుట్ట మీద పెట్టినట్టు నెల నెలకు జీతం పడుతుంది, వాళ్ళకి ఏ బాధ ఉండదు. అదే మా పరిస్థితి చూడే, ఆరు నెలలు పంట పండేదాకా ఎదురు చూడాలి. పిండి బత్తాలు లేవు. మొన్న యూరియా బత్తాల కోసం అయితే అరిగోస పడ్డాం. ఒక్కసారి కూడా లైన్లో నిలబడంది ఒక్క యూరియా బత్త దొరికింది లేదు. ఆ కూలోళ్ళు చూసినావా, కూలోళ్ళ కోసం అయితే ఎన్ని తీర్ల గోసలు పడి వాళ్ళ ఇంట్లో పొంట వీళ్ళ ఇంట్లో పొంట పోయినా కూడా కూలోళ్ళు దొరుకుతలేరు. అందుకే అమ్మా ఇప్పుడు తమ్ముడికి ఎట్లయినా పెళ్లి ఎత్తలేం కదా, వాని భూమి వాడు ఏం చేసుకుంటాడే. అదే నాకు రెండు ఎకరాలు ఇచ్చినావు అనుకో, నా పాటికి నేను వెళ్ళిపోతానే, నన్నేమో అంతే వ్యవసాయ పనికి ఇత్తివి.
అగో ఏందే గిట్లా మాట్లాడతానేమేంది? అసలు నేను నీకు ఎందుకు ఇయ్యాలనే భూమి? నీకేమైనా తక్కువ ఇచ్చినావా వరకట్నం? ఐదు లక్షల కట్నం దానికి ఇచ్చి ఇరవై లక్షల కట్నం నీకు ఇచ్చినావు. పాపం ఇంకా దానికే ఏం ముట్ట చెప్పలేదు. అయినా తాడు బొంగరం లేనోడు తమ్ముడు అని అంటాను, వాడిని ఒక ఇంటోని చేయాలన్న ఆలోచన లేదా అని మీకు? ఇద్దరు కలిసి అట్లనే మాట్లాడతారు. మొన్న అది అట్లనే మాట్లాడింది, ఇప్పుడు నువ్వు అట్లనే మాట్లాడతాను. ఏమో బిడ్డ మీకు సాగొత్తాంది, ఎవరికేమి ఇచ్చేది లేదు. ఒకవేళ ఇచ్చినా తమ్ముని విసారించి చెప్తా, అక్కలకిత్త ఉన్న భూమి అంతా నీకేం లేకుండా చేస్తారా అంటే వాడిని బొండే విసికి చంపుతాడు. ఏమో భూమి పంచాయని నన్ను మొన్న అది అట్లనే అడిగింది, ఇప్పుడు నువ్వు అట్లనే అడుగుతాను. ఏదున్నా వాడిని విసారించినాక చెప్తా.
కాదే చెల్లె, నేను ఇప్పుడు వచ్చి భూమి అడుగుతానే నువ్వు కూడా అమ్మని భూమి అడిగినవట రెండు ఎకరాలు. ఏందే ఇది, ఏం పద్ధతి అన్నట్టే నాకు అర్థమైతలే. నీకు ఏం తక్కువైందని అడిగినవే?
నాకు తక్కువైనా ఎక్కువైనా అయ్యకు నువ్వెట్లా పుట్టినావో నేను అట్నే పుట్టినా. నువ్వు పది రూపాయలు అడిగితే నాకు పది రూపాయలు పెట్టాలి. నాకు ఉంటేంది లేకుంటే నీకేందే? నువ్వైతే కట్నం పట్టుకొని పోయే పెళ్లి చేసుకున్నావు కదా, గట్లనే నేను కట్నం పట్టుకొని పోయి పెళ్లి చేసుకున్నా. ఇప్పుడు నువ్వు అడిగితే నేను కూడా అడుగుతా, దాంట్లో తప్పేముంది?
అగో ఇప్పుడు నేను అడిగినప్పుడు ఎదురు తిరిగి అడుగుతాను, మరి ఆ ముచ్చట అప్పుడు ఎటు పోయింది? అప్పుడు ఎందుకు ఎదురు తిరగలేదు? మరి మా అక్కకు అంత తక్కువ ఇచ్చిర్రు, మరి నాకు ఇంత ఎక్కువ ఇచ్చిర్రు అని ఆ ముచ్చట రాలేదు ఎందుకో మరి?
అగో నీకు లగ్గం చేసినప్పుడు అవి నీకు ఎక్కువనే, ఎన్నిసార్లు చెప్పాలి? నేను పుట్టినా నువ్వు పుట్టినవా? ఊకూక ఎందుకు తిత్తున్నావు? ఊకే నీకు ఎక్కువ కట్నం ఇచ్చిరానే.
అగో నీకు ఇల్లు ఇరువాట అన్ని మంచిగానే ఉండే, నా పరిస్థితి ఆలోచించవానే? నేను నా బిడ్డ నా పిల్లలు నా కుటుంబం మొత్తం రోడ్డు మీదకి రావన్నానే మరి?
ఆహా, నీ మొగడు మన నౌకరిగాడు. నువ్వు గింత ఎండకి ఎండకుంటా వానకు తడవకుంటా ఇంట్లో కూర్చొని తింటున్నావు. ఏగిలేస్తే మేము వ్యవసాయం చేసుకుంటూ ఉండేటోళ్ళం. నువ్వు మంచిగా నీడ బతుకుతావు, మేమేనో ఎండకు బతకాలే. నువ్వు మళ్ళీ ఎట్లా అడుగుతావే మరి? ఇప్పుడు నాకు ఇయ్యాలే, నీకెంత ఇస్తే అమ్మా నేను ఊకోను. నువ్వు దానికి ఏమి ఇచ్చినా నాకు అదే ఇయ్యాలి.
నీ మాట మాటకి ఏందే నువ్వు దానికి ఎంత ఇస్తే నాకంత ఇయ్యాలని కొట్లాడతావు? ఏందే నీకు అసలు ఇంత ఆపర్చునిటీ ఉండదే చెల్లె? నువ్వేమన్నా అనుకో, నేనేదో నా కట్టం చూడలేక నేను అమ్మ వచ్చి బతలాడుకుంటే నువ్వు వచ్చి మధ్యలో పుల్ల ఏమడుతుంది ఎందుకే ఇట్లా? అది ఒప్పుకున్న టైం మాట చెప్తివి.
ఆహా, నేను ఏడవంగానే ఈడ నేను చల్లబడితే కావచ్చు. ఇగో అమ్మా, నాకైతే సంబంధం లేదు. ఇత్తవా ఇద్దరికి సమానంగా, లేదంటే ముగ్గురికి సమానం చేయి. అట్లా కాదంటే తమ్ముని కొంచెం, అంతేగాని నేనైతే ఒప్పుకోను.
నువ్వు
నీ
ఏ ఆగురక్క,
రాదే, నువ్వు కొరాదే.
ఏంది ఏంద్రా
ఎవరు భూమి ఎవరు పంచుకుంటారు చెప్పు? నాన్న నాకు రాసి ఇచ్చిండు, ఏదో మీరే అన్నట్టు మీరే పంచుకుంటారు, మీరే లొల్లి పెట్టుకుంటారు. భూమి నాది అసలు నాకు చెప్పిర్రా? మీరు ఏమనుకుంటారు? అమ్మ నాడు కాబట్టి అమ్మ పేరే ఉందా, నా పేరే ఉందా భూమి?
నీ పేరు మీద ఉందిరా, నువ్వు చెయ్యి మాకు మరి మనిషికింత.
అరే నేను ఎందుకు చేస్తా, నాకు అంతా భూమి నేను ఎటు పోవాలి చెప్పు?
నువ్వు పెళ్ళే చేసుకుని అంటావు కాదురా.
అరే నేను పెళ్లి చేసుకుంటా చేసుకోను, మరి తమ్ముడా పెళ్లి ఎందుకు చేసుకోవాలని నన్ను వచ్చి అడగ అడగరు, కానీ భూమి కావాలని అయితే అడుగుతారు మంచిగా.
అరే నువ్వు చేసుకున్నా నాకు ఇంకేం చేస్తావురా?
అరే నేను పెళ్లి చేసుకోను, చేసుకోకుండా భూమి ఇయ్యనా మరి నాకు అద్దా?
మరి ఏం చేసుకుంటావు నువ్వు భూమిగా?
నేనేమో చేసుకుంటా, నా ఇష్టం అది, నా పేరు ఏదో ఉంది, నా ఇష్టం భూమి. నేను రేపు అమ్మకేమన్నా అవుతుంది, దవాఖానలో ఎవరు పెట్టాలి, మీరు వచ్చి పెడతారా? నాకేమన్నా అవుతుంది, అలా అప్పు తెచ్చుకుంటా, నన్ను ఏం చూసిస్తారు? భూమి చూసిస్తారు. భూమి మీరే తీసుకున్నాక మరి నాకేముంటది ఆడ?
అట్లానే ఇయ్యవా ఏంది మరి? దానికి ఎందుకు ఇస్తావురా?
అరే పెళ్లి చేసుకున్నప్పుడు నాన్న ఎవరి ఇచ్చి ఇచ్చిండు కదా, మళ్ళీ నా భూమి ఎందుకు పడతారు మీరు? ఎవరి ఇచ్చిండు, నా భూమి మీద పడకూరు అంటే నా నాకుంటది. అరే నా ఇష్టపూర్వకంగా నీకు ఇస్తే అప్పుడు మీరు తీసుకోర్రి, ఏదో మీరే అన్నట్టు మీరు మీరే కొట్లాడుకుంటారు, మీరు మీరే లొల్లి పెట్టుకుంటారు.
అంటే ఇప్పుడు మరి అది అడుగుతానేమో సప్పుడు చేయవు, నేను అనేసరికి ఎల్లుల్లికత్తనవా రా?
అరే ఒక్కరు ఎందుకంటాను, ఇద్దరు అంటానా మరి?
ఇత్తా ఇద్దరికి ఇయ్యాలే, లేదంటే నీకు ఉంచుకో. నేను కూడా ఏం తప్పుగా మాట్లాడతలేను.
ఏం తక్కువైందా నీకు? మొత్తం అడక తిన్నట్టే చేయబ.
అగా నీకేమైందే? మొత్తాలు ఉన్నాడు మొగడు, ఏమన్నా అట్టిగుంటాడా? పెద్ద నౌకరే బట్టే లచ్చ లచ్చలు లేనే బట్టే ఆ పైసలతో ఇల్లు కట్టుకోర్రి. ఏమన్నా నా లెక్క పొద్దుగా లేచి ఎగిలి వారంగా చిలక కాడికి పోయి ఆవుల పెండకాలు తీసి వాటి గడ్డేసి పొలం పనులు చూసుకోడా? ఎండకేమైనా చెమటాడుతున్నావా? నా కైకిలు కూలిపోయి మంచి ఇంట్లో నీడ పట్టుకే ఉంటా పడుతుంది.
ఓ బావు కట్టం చేస్తాను నువ్వు. లోకం మీద ఎవరైనా చేస్తారో చేస్తలేరు. అయినా నీ పని నీకున్నది, నా పని నాకున్నది. వచ్చినప్పటి నుంచి చూస్తాను, ఏమన్నా అంటే ఆయన ముచ్చట తీస్తాను. నువ్వు ఇంతగానో ఆయన గురించి మాట్లాడినా, నేను నీ మొగని గురించి మాట్లాడినా, నాకు మరిదానే ఆమె హక్కు ఉన్నా కూడా నేను ఒక్క మాట అంటలేను. నీ లేక కాదే నేను.
ఏ చూడత్తమ్మా, నేను ఆ రోజు నువ్వు ఐదు లక్షలు కట్టానన్నప్పుడు నాకు ఇంకో ఐదు లక్షలు కావాలంటే ఇవ్వకపోదురా. ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు. నాకు కష్టం వచ్చింది, కష్టం వచ్చిన సమయంలో మీరు ఆదుకోకపోతే ఎట్లా? అవరా బామ్మర్ది, బాగా ఎగురుతాను, నా కింద బచ్చగా నువ్వు నువ్వు చెడ్డేసుకుని తిరిగినావు. ఇప్పుడు మూడు ఎకరాల పొలం మీ బాబు నీ పేరు రాసింది, బాగా ఎగురుతావా? కొమ్మలు స్నేహం నెత్తికి.
అది కాదయ్యా అల్లుడు,
చూడత్తమ్మా, నాకు వీళ్ళతో సంబంధం లేదు. నాకు కష్టం వచ్చింది, నాకు ఇల్లు కట్టుకోవాలనుకుంటాను. నువ్వు నాకు పైసలు ఇస్తావా ఇయ్యవా? రెండు ఎకరాల పొలం ఇస్తావా ఇయ్యవా?
అది కాదయ్యా.
గట్ల కాదు బావా, ఇప్పుడు పెద్దక్కకియా చిన్నక్కకియా, నా పొలం నాకే ఉంటది, ఎవరికి ఇయ్యా.
చాలా అది ఏమంటాడు ఇక.
అరే నువ్వు అనేది నిజమేనా?
నిజమే అక్క, నేను ఎవరికి పొలం అయ్యా. రేపు అమ్మకేమైనా అవుతుంది, నాకేమైనా అవుతుంది. మీ ఇంట్లో ఉంచుకోమంటే ఉంచుకుంటావా? మీ ఇంట్లో ఉంచుకోమంటే ఉంచుకుంటావా నువ్వు? అందుకని ఎవరికి నా పొలం నాకే ఉంటది. మా ఇద్దరికి ఏమైనా అయినా కూడా మేమే చూసుకుంటాం.
అట్లా కాదురా, మేనకోడలకు ఇప్పుడు పెళ్లి వరకు ఏమన్నా పెట్టాలి కదా, అదేదో ఇప్పుడు పెట్టమంటాను కదా మేము.
ఏంది బిడ్డ మీరు ఏదో బియ్యం ఇద్దామని నేను పిలిస్తే నాకు మనశ్శాంతి లేకుండా గింతగానో లొల్లి పెట్టుకోబట్టే భూముల గురించి ఆస్తుల గురించి లొల్లి పెట్టుకోవడానికి వచ్చిల్లా మీరు? ఆ గింత నాన్న మనశ్శాంతిగా ఉంటాము మేము ఉన్న రెండు రోజులు అని కూడా అనుకుంటలేరు. గింత బాధ పెట్టబడితే బియ్యం ఇస్తానని వచ్చి ఒక్క మాటన మంచి చెడు మాట్లాడతాలా? ఎంతసేపు భూమి గురించే. ఆ వాడు పెళ్లి కావాల్సినోడు, వానికి ఏమిచ్చి ఏం చూపించి పిల్లనిస్తాం? పిల్లని మాట్లాడాలంటే భూమి ఉందా, జాగు ఉందా, ఇల్లు ఉందా, ఇడుపు ఉందా, ఏముందా అని అడుగుతారు. ఉన్న మూడు ఎకరాలు మీకు ఇస్తే వానికి కథ ఎట్లా కావాలి? వానికి ఆదరవు ఏముండాలి? గింత కూడా ఆలోచిస్తలేరు ఏందయ్యా? వాడికి పెళ్లి ఇష్టం లేకపోతే ఒప్పించి ఒక ఇంటోని చేయాలి కానీ మీరే ఉన్న మూడు ఎకరాల గురించి గింతగానో లొల్లి పెట్టుకోబడుతుంది.
చూడత్తమ్మా చూడత్తమ్మా, నీ ఆపద సమయంలో మేము వచ్చిన ప్రతి విషయంలో మేము ఆదుకున్నాం. ఇప్పుడు నాకు కష్టం వచ్చింది, ఈ నా కష్టం వచ్చిన సమయంలో మీరు ఆదుకున్నప్పుడు మీరు ఎందుకు నాకు ఉండిగా? నేను ఎందుకు రావాలి మీ ఇంటికి?
గంత కాదు బావా, నేను మీకు కట్నం ఇచ్చారుగా మా మా నాన్న. ఇప్పుడు ఈ పొలం నేనే ఉంచుకుంటా. మీరు నాకు అల్లుళ్ళైనా కోడళ్ళైనా కూడా వాళ్ళకి పెట్టుకున్న కట్నం నేను ఎట్లా పెట్టుకుంటా. నాకు పొలం ఉంది అది చేసుకొని పెట్టుకుంటున్నా, లేకపోతే ఏమైనా పని చేసుకొని పెట్టుకుంటున్నా, అది నా ఇష్టం. ఈ పొలం మాత్రం ఎవరికి నాకే ఉంటది.
అరే నువ్వు ఇయ్యకపోతే ఇద్దరికి ఇయ్యకు, నేనేమన్నా, కానీ దానికి ఇస్తే మాత్రం నాకు ఇయ్యాలి, లేదంటే నేను అస్సలు ఊకోను. ఇప్పుడు మాత్రం ఎవరికి ఇయ్యవు కదా.
ఇగో చిన్నక్క, అందరి ముంగట చెప్తానుగా, పొలం ఎవరికి ఇచ్చేది లేదు, నాకే ఉంటది.
ఆ రావయ్యా, మనకి ఇంకేంది.
అక్కడికి అంత మంచి చెప్పి ఇంకెందుకు నడుపు.
నాకు తెలిసి ఇది ఇట్లాంటి పని చేస్తుందని.
ఏంద్ర వీళ్ళు ఏదో బియ్యం ఇద్దామని గంతగానం మనం పిలిస్తే పా ఆస్తి పాస్తులను ఒకటే లొల్లి పెట్టుకుంటారు. మరి మా తమ్మునికి ఏం మిగులుతుంది అన్న ముచ్చట ఒక్కరికి కూడా వస్తలేదు.
నువ్వు నువ్వు వాళ్ళు నాకు చెప్పకుండా వాళ్ళకి మాట ఎందుకు ఇచ్చినావు చెప్పు? పొలం ఇస్తా అని చెప్పి
నేను ఎవ్వరికి ఏ మాట ఇయ్యలేదురా. ఎంతసేపు వాళ్ళు వచ్చి అడుగుతాను తప్ప నేను తమ్ముని ఈసారించే మాట్లాడతా అని చెప్పిన.
నాకు తెలియదు అని అంటే సపోర్ట్. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ లొల్లి పెట్టుకోవాలంటే మళ్ళీ వాళ్ళు ఇంటికి రాకుండా అవుతారు.
నా ముందే ఇట్లా కొట్టుకోబడుతుంది. మూడు ఎకరాలు మూడు ఎకరాలు అంటారు కానీ మన మంచి చెడు ఒక్కలన్నా గింత కూడా ఈసారిత్తలేరు. మంచి చెడు అడగనోళ్ళు ఏంద్ర వీళ్ళు? గింతగానో మా పంచాయి.
పోనీతే అమ్మ దా, ఏమైతుందో చూద్దాం.
అమ్మా ఏమైందమ్మా, ఇంకా వండుకోలే?
ఏం చెప్పనురా, బాపుకు బియ్యం ఇస్తాను అన్న సంబరంలా మీ అక్కలను పిలుచుకుంటే వాళ్ళు వచ్చి ఇది కావాలమ్మా అది కావాలి, మాకు ఎకరం రాసి తమ్మునికి లేకుంటే ఏందని వాళ్ళు వాళ్ళు పంచాయి పెట్టుకొని తృప్తి లేకుండా చేసిపోయిళ్ళు.
అవునమ్మా, నాకు కూడా అదే బాధ అనిపిస్తుంది. నువ్వేమనుకుంటున్నావు అమ్మా? పెద్దక్కకి ఇద్దామని ఉందా, చిన్నక్కకి ఇద్దామని ఉందా, లేకపోతే నాకే ఉంచుదామని ఉందా? నీ ఆలోచన ఎట్లుందమ్మా?
చిన్నదాన్ని ఏముందిరా, దానికి అత్తగారి తరపున అన్ని ఆస్తిపాస్తులు బలంగానే ఉన్నాయి. దానికి ఇల్లు ఉంది. బాపు ఆ రోజులలోనే పది లక్షల కట్నం ఇచ్చి భూస్వామిని చూసి పెళ్లి చేసిండు. పాపం పెద్దక్కకే ఏం లేదు, దానికే ఎకరన్నర భూమి ఇయ్యాలని బాపు ఉన్నప్పటి నుండి అనుకున్న ముచ్చట. అయితే పెద్దక్కకే ఇద్దామని ఉందిరా నాకు. దానికే ఓ ఆడపిల్ల ఉంది, దానికి ఇల్లు లేదు ఏం లేదు, ఆస్తిపాస్తులా ఏం లేవు. నువ్వేమంటావు కొడుక మరి?
అయ్యో అమ్మా, నేనెందుకంట, అయినా అది మీది సంపాదించుకున్న భూమి, పూర్తి హక్కు మీకే ఉంటుందమ్మా. నాకు కూడా పెద్దక్కకి ఇద్దామని ఉందమ్మా, ఎందుకంటే చిన్నక్కకు భూమి ఉన్నది, జాగాలు ఉన్నాయి, పెద్దక్కకు ఇల్లు అని ఉండద్దా? నాకు కూడా పెద్దక్కకే ఇద్దామని ఉందమ్మా.
అవును కొడుక, మొన్న బాపుకు బియ్యం ఇచ్చిన రోజు బయటికి పిలిచి ఒక్క తీరుగా నా చేయి పట్టుకొని బతిలాడింది బిడ్డ గదం పట్టుకొని. అమ్మ నువ్వేదన్నా సాయం చేస్తే నాకు ఇల్లు నిలబడుతుంది, నాకు ఆడపిల్ల ఉంది, బన్ను పేరు మీద ఎట్లాగో ఇంత అంత ఇద్దాం అనుకుంటారు కదమ్మా, అదేదో భూమి ఇయ్యరాదమ్మా అని అడిగింది. నాకు కూడా ఇన్ని రోజుల నుంచి ఇయ్యాలని ఉండే, కానీ నువ్వేమంటావో ఏమో అని అనుకున్న కొడుక. ఇప్పుడు నువ్వు చెప్పిన మాటకు నాకు మనశ్శాంతిగా ఉంది. నీ ఇష్ట ప్రకారమే పెద్దక్కకే ఎకరంన్నర భూమి ఇద్దాం. రేపే పోయి ఆ ముచ్చట దానికి చెప్దాం.
సరే అమ్మా, రేపే పోయి అక్కతో మాట్లాడదాం, భూమి రాసిద్దాం. వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటారు, హ్యాపీగా ఉంటారు. వాళ్ళు సంతోషంగా ఉంటే మనం కూడా సంతోషంగా ఉంటాం కదమ్మా. కానీ నాది ఒకటే భయం అమ్మా, పెద్దక్కకు భూమి ఇచ్చినట్టు చిన్నక్కకు తెలిస్తే ఎంత లొల్లి చేస్తుందో కదా.
తెలిసినప్పుడు చూద్దాం తీ కొడుక, అది ఎప్పుడో ఏదో చేస్తుందని చెప్పి ఇప్పుడు దీనికి ఆసరా కాకుండా ఉందమ్మా చెప్పు.
సరే అమ్మా, నువ్వు అన్నట్టు చేద్దాం. ఇప్పటికైనా నిమ్మలంగా నిడదవు అమ్మా, ఏం ఆలోచించకు.
సరే తీ కొడుక, నువ్వైతే పడుకో.
సరే అమ్మా, పొద్దున పోయి అక్కతో మాట్లాడదాం.
ఆ.
Hi friends, welcome back to Thalwaarrr Arts. ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం. విషయం ఏంటంటే Thalwaarrr Arts అనే యూట్యూబ్ ఛానల్తో మేము ముందుకు వస్తున్నాం. చాలా మంచి మంచి కాన్సెప్ట్స్తో మేము ముందుకు వస్తున్నాం. సో ప్రేక్షక దేవుళ్ళందరికీ తెలియజేయండి ఏమనగా, ఇంతకు ముందైతే మా అందరినీ ఎలా సపోర్ట్ చేశారో ఇక ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటి నుంచి వచ్చే ప్రతి వీడియోని ఆదరించి మీ ఆదర అభిమానాలు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొత్తానికైతే వీడియో చూస్తారు కదా, ఎట్లా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ కోసం Thalwaarrr Arts YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి. పక్క పొంటి గంట కొట్టండి. బాయ్.